అమ్మ సండే హెడ్ బాత్ చేయకూడదంటూ, గోళ్ళు కత్తిరించకూడదంటూ, జుట్టు కత్తిరించకూడదంటూ ఇంకెందుకు హాలిడే అవ్వడం? భూమి సూర్యుడు చుట్టూతో ప్రదక్షిణం చేయడానికి సంవత్సరం పడుతుంది. దాన్ని మనకు మాసాలుగాను, రోజులుగాను, నిమిషాలుగాను మనం విభజించుకుంటాం. అలాగా ఈ ఏడు రోజులు నవగ్రహాల ఆధారంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తుంది. ఉదాహరణకి ఆదివారం పూట సూర్యుడు యొక్క ఆధిపత్యం ఉంటుంది. సో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క గ్రహం ఆధిపత్యంగా ఉంటున్నప్పుడు మన పైన పడే రేస్ కూడా అలానే ఎఫెక్ట్ అవుతాయి. ఎలా అంటే ఇప్పుడు మనం రాత్రిపూట చంద్రుని చూస్తాం, కానీ చంద్రుడు నిజంగా వెలగడు. సూర్యుడు యొక్క వెలుతురు చంద్రుడి పైన పడి రిఫ్లెక్షన్ మన మీదకి వస్తుంది. అలానే మిగతా గ్రహాల యొక్క రిఫ్లెక్షన్ కూడా మన మీద పడుతుంది, కానీ అవి దూరంగా ఉండటం వల్ల మనకు కనిపించట్లేదు. చంద్రుడు దగ్గరగా ఉన్నాడు కాబట్టి కనిపిస్తుంది. వీటి ఆధారంగానే ఆదివారం పూట మనం స్పిరిచువల్గా కనెక్ట్గా ఉంటాం కాబట్టి ఆ రోజు గోర్లు కత్తిరించుకోకూడదు, హెడ్ బాత్ చేయకూడదు. ట్యూస్డే రోజైతే అసలు జుట్టు కత్తిరించుకోవడానికే లేదు. సో కామన్గా మనకు పనికొచ్చే రోజు ఏంటో తెలుసా? బుధవారం. కానీ ఆ రోజు అమావాస్య, పౌర్ణమి ఉండకుండా, ఏకాదశి ఉండకుండా ఉండేలాగా చూడండి. మళ్ళీ ఇవి చాలా ప్రధానంగా ఉంటాయి. ఇవి కాక ఘాతవారం అని ఒకటి ఉంటుంది. ప్రతి మనిషి పుట్టిన రాశి ఆధారంగా ఒక వారం ఉంటుంది. ఆ వారం వాళ్ళకి ఏదైనా చెడు జరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయని జ్యోతిష్య శాస్త్రం చెప్పింది. సో మీ రాశికి మీరు ఏ రోజు కూడా ఈ పనులు చేయకూడదో తెలుసుకోండి. ఏంటివంటే మేషరాశి వాళ్ళకి ఆదివారం, వృషభం శని. సో ఇలా పన్నెండు రాశి వాళ్ళకి ఈ రోజులు ఏ పనులు చేయడానికి లేదు. అర్థమయ్యిందా?